తమ్నైల్ చూసుంటారు. తమ్నైల్లో దిలీప్ సుంకర ఉంటాడు, Shannu ఉంటాడు, ఒక అమ్మాయి ఉంటుంది, లాస్ట్లో బర్రెలక్క కూడా ఉంది. ఎందుకు వీళ్ళందరినీ పెట్టావు? సరే, మీ అందరికీ తెలుసు Shannu ఉన్నాడు, దిలీప్ సుంకర ఉన్నాడు, ఒక అమ్మాయి ఉంది అంటే అది నిన్న షణ్ముఖ్ కేసుకు సంబంధించి పెట్టుంటాడు అనుకోవచ్చు. కానీ బర్రెలక్క ఎందుకు ఉందనేది కదా మీ ఆలోచన. ఎందుకుందో చూడండి, చెప్తాను. చెప్పే ముందు ఒకసారి మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, చేయకపోతే, లేదంటే కామెంట్ లైక్ ఒకటి పడేయండి, ఆల్రెడీ చేసుకుని ఉంటే షేర్లు చేయండి, సపోర్ట్ చేయండి. Okay right. ముందుగా నిన్న మనందరికీ చాలా వైరల్ అయిన న్యూస్ ఏంటంటే షణ్ముఖ్ది. షణ్ముఖ్ అసలు షణ్ముఖ్ ఏంటి, ఎందుకు వైరల్ అయ్యాడంటే మీ అందరు చూశారు టీవీల్లో. వారి అన్నగారంట నాకు తెలియదు కానీ Sampath Vinay అంట. ఆయన షణ్ముఖ్ వాళ్ళ బ్రదర్ అట. ఆయన ఏదో ఒక పర్సనల్ అమ్మాయి విషయంలో ఏదో కేసు, ఒక అమ్మాయి కేసు పెట్టిందట. ఆ అమ్మాయి విషయంలో పోలీసులు వారి ఇంటికి ఎక్కడికో వెళ్తే అక్కడ వారిని పట్టుకునే సందర్భంలో, అతను విచారించే సందర్భంలో షణ్ముఖ్ కూడా అక్కడ ఉన్నాడంట. ఆయన ఉండటంతో పాటు గంజా దొరికిందంట అక్కడ. పద్దెనిమిది గ్రాముల గంజా అది దొరికింది. అందుకని అఫ్ కోర్స్ గంజా అంటే అది పెద్ద యాక్ట్. తీసుకొచ్చారు పోలీసులు, అరెస్ట్ చేశారు, ఏవో కేసులు పెట్టారు. దీని మీద చాలా ఛానళ్ళు చూపించడం జరిగింది. సరే, ఆ కేసును వాదించిన లాయర్ మన దిలీప్ సుంకర, అంటే వాదించిన కాదు, ఆ కేసుకి తీసుకున్న లాయర్ మన దిలీప్ సుంకర, అందుకని దిలీప్ సుంకర గారి పేరు పెట్టాం. ఇంకొక అమ్మాయి, ఆ అమ్మాయి ఎవరైతే బాధితురాలు ఉందో ఆ అమ్మాయి కేసు పెట్టిన అమ్మాయి. అలాగే బర్రెలక్క ఫోటో ఒకటి పెట్టాను. ఎందుకు పెట్టాను అన్నది మనం మాట్లాడుకునే ముందు, ముందుగా అక్కడ జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు, చూశారు. షణ్ముఖ్ విషయంలో ఏంటి, ఇప్పుడు నేను సపోర్ట్ చేస్తున్నానా షణ్ముఖ్కి, లేదు షణ్ముఖ్ని తప్పు పడుతున్నానా, ఇదే కదా మన ఆలోచన. తప్పు చేస్తే ఎవడైనా తప్పేనండి ఖచ్చితంగా. అది షణ్ముఖ్ అయినా, వాళ్ళ అన్న అయినా, వాళ్ళ డాడీ అయినా, ఇంకో పెద్దోళ్ళైనా ఎవరైనా తప్పే. కానీ ఇక్కడ నేను షణ్ముఖ్ దగ్గర నిజంగా పోలీసులు అయితే అబద్ధం చెప్పరు. పోలీసులు వాళ్ళకి వాళ్ళకేమి షణ్ముఖ్ మీద వ్యతిరేకత ఏం లేదు, ఆయన ఏమి పొలిటికల్ నాయకుడు కాదు, పలానా పార్టీని తిడుతున్నాడు, లేకపోతే పలానా వ్యక్తులు పెద్ద పెద్ద వ్యక్తులు జోలికి వెళ్ళాడు కాబట్టి అతన్ని తీసుకొచ్చి అరెస్ట్ చేయాలి అనే విషయం ఎక్కడా లేదు. కాబట్టి అతని మీద వాంటెడ్గా గ్రడ్జి పెంచుకొని చేసింది అయితే కాదు. పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో అక్కడ అబద్ధం చెప్పే సినిమా లేదు. పద్దెనిమిది గ్రాముల గంజా దొరికిందన్నారు. డెఫినెట్గా నేను నమ్ముతున్నాను గంజా దొరికే ఉంటుంది. గంజా దొరకడం అంటే ఖచ్చితంగా తప్పే అది. అలాంటి యూట్యూబ్ స్టార్గా మనందరికీ తెలిసిన Shannu అలాంటి పని చేయటం మాత్రం ఖచ్చితంగా తప్పే. దాన్ని తప్పుపడతా నిర్మోహమాటంగా, ఎలాంటి సందేహం లేదు, ఇందులో ఎవరికి భయపడే క్వశ్చన్ లేదు. కానీ నేను ఇక్కడ ఒకటేనండి చెప్పేది, మనకి గతంలో కూడా చాలా చూసాం ఇలాంటి డ్రగ్స్, డ్రగ్ మాఫియా, గంజాయి మాఫియా, గంజాయి పండిస్తున్నారు, అమ్ముతున్నారు, కిలోల కొద్దీ, టన్నుల కొద్దీ స్కూల్లో పిల్లలకి ఇస్తున్నారు, ఇంటర్నేషనల్ స్కూల్లో పిల్లల్ని, అమ్మాయిల్ని టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళని డ్రగ్స్కి బానిసలు చేస్తున్నారు, గంజాయికి బానిసలు చేస్తున్నారని మనందరం చాలా చాలా వింటూ ఉన్నాం. కానీ ఇక్కడ అసలు గంజాయి పండిస్తుంది ఎక్కడండి? ఒరిస్సా ఆంధ్ర బోర్డర్లో బీభత్సమైన గంజా సాగు ఉంటుంది. సరే, ఆ గంజాయి సాగు ఎందుకు చేస్తున్నారు ఏంటంటే అది లీగల్ ఇల్లీగల్గా కూడా కాదు, కొంత లీగల్ ఉంది అక్కడ, కానీ ఇల్లీగల్ గంజాయి సాగు కూడా చాలా చాలా ఉంది. డ్రగ్స్లో వాడటానికి అంటే మెడిసిన్లో వాడటానికి కూడా మనకి గంజాని సాగు చేయాల్సిన అవసరం ఉంటుంది, మత్తు పదార్థాల్లో వాడటానికి. సరే, అది పక్కన పెడితే గంజాని అధికారికంగా కాకుండా అనధికారికంగా దొంగతనంగా పండిస్తూ అమ్మే దొంగ నా కొడుకులు డ్రగ్స్ని అమ్మేటోళ్ళు మాత్రం ఏం చేస్తున్నారు? పెద్ద పెద్ద పొలిటీషియన్స్, పెద్ద పెద్ద లీడర్లు, సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి రాజకీయ నాయకులు దాకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. గంజాయి సాగులో కావచ్చు లేదా డ్రగ్ మాఫియాలో కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నారని మనకి చాలా చాలా మంది పెద్దోళ్ళు ఆల్రెడీ పట్టుకొని విచారించి మీరు దోషులు, మీ దగ్గర గంజాయి అమ్మే ఆ నైజీరియా బ్యాచ్, ఆఫ్రికా బ్యాచ్ అందరి ఫోన్ నెంబర్లు ఎందుకున్నాయని పట్టుకున్నా కూడా పాపం వాళ్ళని ఆ విచారించే అధికారుల్ని పక్కకి పంపిస్తున్నారు, సస్పెండ్ చేస్తున్నారు, వాళ్ళని పక్కకి తరిమేస్తున్నారే కానీ ఆ కేసుని పూర్తిగా నీయకుండా చేస్తున్నారు, కేసుల్ని నీరు గార్చేస్తున్నారు. అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం ఇలాంటివి ఏవి జరగవు. చిన్న చిత్తకోళ్ళు ఉంటారు చూశారు. ఇక్కడ చిన్న చిత్తకంటే ఎవరు? యూట్యూబ్ స్టార్గా పాపం కష్టపడి, నాకు తెలుసు అతని గతంలో కూడా అతను డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడినప్పుడు నేను ఖచ్చితంగా తిట్టా, నేనే తిట్టా. ఎందుకంటే బాబు నువ్వు డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎవరో వెళ్తుంటావు అమాయకులు, వాళ్ళని గుద్దేవాళ్ళు వాళ్ళు చచ్చిపోతారు, వాళ్ళ ఫ్యామిలీ చచ్చిపోతుంది నీ వల్ల. సరే ఇది తప్పే, డ్రగ్స్ గంజా ఇవన్నీ కూడా చాలా తప్పే. ఎందుకంటే యూట్యూబ్ స్టార్గా ఎంతో కష్టపడి చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ చేసుకుంటూ వచ్చి చాలా కష్టపడి ఇండస్ట్రీలో నిలదొక్కుని యూట్యూబ్ స్టార్గా, తర్వాత బిగ్ బా బిగ్ బాస్లో చాలా మంచి ఫేమస్గా తెచ్చుకొని, అలాగే Software Developer అని ఏదో ఒక వెబ్ సిరీస్ వచ్చినట్టుంది, దాంట్లో సూపర్ ఫేమ్ తెచ్చుకొని తర్వాత అతను ఎంత ఫేమస్ అయ్యాడో మనందరికీ తెలుసు. అలాంటి ఫేమస్ ఉన్న వ్యక్తి మీద ఎంత కాదు అనుకున్నా కొంతమందికి గ్రెడ్జ్ ఉంటుంది, వాళ్ళు తొక్కేయాలని చూస్తుంటారు, వాళ్ళు పగబట్టడం వేరు. కానీ ఇక్కడ మన ప్రముఖ మీడియా సంస్థలు కూడా ఎంతో కష్టపడి మాలాంటి వాళ్ళు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే కొన్ని మీడియా సంస్థలు కూడా వేయటం మాత్రం దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళు వేయాల్సింది పెద్ద పెద్ద దొంగ నా కొడుకులు, వాళ్ళందరినీ వదిలేసేసి పెద్ద పెద్ద జోలికి వెళ్లకుండా ఈ పిల్లల్ని చిన్న చితకోళ్ళని, ఎస్ వాళ్ళందరితో పోలిస్తే చిన్న చితక పర్సన్ ఇతను, ఈయన గురించి మాత్రం కథలు కథలుగా నేను ఎన్ని చేయటం చాలా బాధ అనిపించి నేను ఈ వీడియో చేస్తాను. అతనికి సపోర్ట్ అంటే డెఫినెట్గా నాకు కాదు, definitely not, I'm not supporting Shanmukh.
పోనీ సపోర్ట్ చేస్తున్నానంటే కాదని చెప్తున్నాను. సేమ్ టైం చట్టరీత్యా తగు చర్యలు తీసుకోండి. దానికే కదా దిలీప్ సుంకర అతని వైపు నుంచున్నాడు. ఏం జరిగింది ఏంటి అసలు, ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్య మీద ఎందుకు కేసు పెట్టింది, అతని దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి, గతంలో ఏం జరిగింది ఏంటి, ఫ్యామిలీ డిస్ట్రిబ్యూషన్స్ ఎలా ఉన్నాయి, రిలేషన్షిప్ ఎలా ఉంది, అవన్నీ కూడా అతని దగ్గర ఉన్నాయి. సేమ్ డ్రగ్ అక్కడ ఎందుకు ఉంది, గంజా ఎందుకు ఉంది, అన్నిటి మీద కూడా దిలీప్ సుంకర దగ్గర ఆధారాలు ఉన్నాయి. పోలీసులతో మాట్లాడారు, ఏ కేసులు పెట్టారు ఏంటి నాకు ఎగ్జాక్ట్ తెలియకపోయినా అతను బెయిల్, అతని స్టేషన్ బెయిల్ ఏదో ఇచ్చినట్టున్నారు, కేసులు పెట్టి పంపించినట్టున్నారు. బట్ స్టిల్ అతను చట్టరీత్యా ఎదుర్కొంటాడు. దాన్ని మనం అతని ఫేమ్ని నేమ్ని తొక్కేయాలి, అతన్ని జనాలకి దూరంగా చేయాలనే దాని మీద మాత్రం నేను యాంటీగా ఉన్నా. ఓ డ్రగ్స్, గంజా ఇలాంటి వాటిని పట్టుకునే వాడి మీద నువ్వు సపోర్ట్ చేస్తావా అని మీ అందరికీ కొంత చెత్త డౌట్ రావచ్చు. అరే చెత్త నా కొడుకులారా, మీ అందరూ వాళ్ళ గురించి అడగండి రా. పొలిటీషియన్స్ చాలా మంది ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ చెప్తున్నా, అది ఇది వైసీపీయా, తెలుగుదేశమా, జనసేన, ఏ పార్టీలో అయినా దొంగ నా కొడుకులు, అమ్మాయిలతో తిరిగేవాళ్ళు, బ్రోకర్ నా కొడుకులు లేరా అని అడుగుతున్నా. మరి వాళ్ళందరి గురించి ఎందుకు మాట్లాడరు? వాళ్ళకి మనం సపోర్ట్ చేసే పార్టీల్లో ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి మనం మాట్లాడరు. కానీ ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు మన గ్రేడ్స్ లోపల ఉంటుంది, ఈ అమ్మాయి నా కొడుకు చూస్తుండగానే పెరిగిపోయాడు రా, తొక్కేయాలి. హ్యూమనిజం అది, అదే హ్యూమనైజం, హ్యూమనిజం కాదు హ్యూమనైజం ఉంటుంది కాబట్టి తొక్కేయాలి Shannu ని. ఈ తొక్కేసే దానికే నేను యాంటీరా. ఎట్టి పరిస్థితుల్లో అది జరగనివ్వను, జరిగేదానికి నేను పూర్తిగా వ్యతిరేకంగా ఉంటాను. షణ్ముఖ్ కేసులు ఎదుర్కొంటాడు, దానికి దిలీప్ సుంకర నుంచుంటాడు. రైట్, ఇక్కడ బర్రెలక్క ఫోటో పెట్టా. ఇంకోటి కూడా ఉంది. ఈ ప్రముఖ మీడియా సంస్థలతో పాటు కొంతమంది, మనకి ఆడి పేరు నాకు తెలియదు, చెవులో బొచ్చు పెంచుకొని ఉంటాడు ఆడు. చెవులో చెవు అంత బొచ్చు, ముక్కులంత బొచ్చు, ఏడ ఏడకోట అని చూస్తే నాకు ఓ వాంతి వచ్చింది నాకు, బ్యాక్ అని. చెవంతా బొచ్చు వాడికి. అబ్బో ఆడు చూస్తేనే ఆ చెవులో బొచ్చు ఎవరికైనా అన్నం తింటామండి ఆడు చూసి అబ్బో అనిపించింది. వాడు చిరంజీవి గారికి పద్మవిభూషణ్ వచ్చినప్పుడు కూడా విపరీతమైన కుళ్ళు కక్కాడు, విపరీతమైన ద్వేషాన్ని కక్కేశాడు. పోనీ రేపు బాబు సత్యలా ఉంటాడు ముసలుడు, వాడిని ఏడ పట్టించుకుంటాం మనం, ఆడి బతికేంత, ఎవడో ఆడు ఈడు అన్నం పెడుతుంటే పాపం పెద్ద ఫ్యామిలీ ఇండస్ట్రీలో అన్నం పెడుతుంటే తిని బతుకుతున్నాడు అంటే కాపలా కుక్కలాగా వాళ్ళ కోసం వాడు మాట్లాడుతున్నాడే కానీ వాడికంటూ ఏ విలువ ఏ ఇది లేదు. చెవిలో బొచ్చు పెంచుకొని ఉంటాడు. అబ్బో వాడిని చిచ్చి వాడి గురించి మాట్లాడటం అనవసరం. వాడు కూడా షణ్ము గురించి అన్ఫాలో అవ్వండి, అది చేయండి ఇది చేయండి, అబ్బబ్బో అబ్బబ్బబ్బబ్బ ఏది పడితే అది మాట్లాడేస్తున్నాడు. అరే నువ్వు కూడా ఆఖరికి మోస్ట్ దరిద్ర లఫూట్ కానివి నువ్వు కూడా మాట్లాడేవాడు అయిపోయావురా చెవిలో బొచ్చోడా. చీ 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 నీ బతుకు చెడా. రేపు బాబు సత్యవుడివి చెవిలో బొచ్చు పెంచుకుంటాడు, ఆఖరికి నువ్వు కూడా Shannu గురించి మాట్లాడేటట్టు అయిపోయావా.
చెత్త మొహోడా, మొహం అద్దంలో చూసుకున్నారా నువ్వు? అసలు నీ మొహం ఎట్లుంటుందో అద్దంలో చూసుకున్నారా నువ్వు? ముస్లిం ఉండా కొడుకా, ప్రొడ్యూసర్ కొడుకు నీ ఏ సినిమాలు తీసి పొడిచావు నువ్వు చెప్పరా? ప్రొడ్యూసర్ ప్రతోడు ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ కొడుకు అని చెప్పుకోవటం. యాదవ్ సచ్చినవాడు, నువ్వు ఏం సినిమాలు తీసి వచ్చావురా? యాదవ్ ఉన్నారు యాదవ. రైట్. ఇక్కడ బరిలక్కని ఎందుకు తెచ్చానంటే, అంటే ఓ వ్యక్తి బాగా కష్టపడి పైకి వచ్చారనుకోండి, ఆ వ్యక్తిని తొక్కేయాలనిపించింది జనాలకి, ప్రముఖ మీడియా సంస్థలు కూడా. కానీ అసలు ఏ కష్టం పడకుండా ఒక వీడియో పెట్టింది ఒక అమ్మాయి, ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అంటే ఒక వీడియో పెట్టింది బర్రెలక్క. పాపం ఆ అమ్మాయిని తప్పు పట్టట్లా, పూరు కష్టపడే వాళ్ళు రావాలి. కానీ రాజకీయంగా ఎప్పుడు ఏం చేసింది ఏమీ లేదు, ఆ అమ్మాయి కష్టపడింది ఏమీ లేదు. ఆ అమ్మాయి గురించి నేను బ్యాడ్గా మాట్లాడట్లా. అంటే మీడియా ఏం చేశారంటే ఏ కష్టం పడకుండా, ఏం లేకుండా, ఫైట్ చేయకుండా, ప్రజా సమస్యల మీద ఎక్కడ ఏ ఫైట్ చేయకుండా ఓవర్ నైట్ స్టార్ అయిపోయి ఏంటంటే ఏమి చేయకపోయినా మన యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, లేపేస్తారు, ఓవర్ నైట్ లేపుతారు. ఆ అమ్మాయి స్టార్ అయిపోయింది, పొలిటికల్గా నుంచుంది, ఐదు వేలు ఆరు వేలు ఓట్లు తెచ్చుకుంది. అది పెద్ద పెద్ద వాళ్ళు కూడా రాలే, నేను ఓట్లు ఆ అమ్మాయికి వచ్చింది. డబ్బులు అయితే కోట్లలో ఇచ్చామని చెప్పారు. అంటే ఆ అమ్మాయి ప్రచారానికి వెళ్తున్నా కూడా ఒక్కొక్కడు ఐదు వందలు వెయ్యి ఏదో పెట్టారంటే బ్యాగ్ దాంట్లో వేస్తున్నారంటే నాకైతే తెలియదు, కానీ అది ఎంతవరకు నిజమో correct me if I'm wrong. కానీ ఆ అమ్మాయి మాత్రం ఒక ఇంటర్వ్యూలోకి వచ్చి ఇరవై లక్షలు వచ్చిందంటే కొంతమంది ఏడు కోట్లు వచ్చింది, పది కోట్లు వచ్చింది అని చెప్తా ఉన్నారు. సరే, what ever amount గురించి కాదు, కానీ నా టాక్ అక్కడ ఎంతైనా రానివ్వండి, డబ్బుల గురించి కాదు. పాపం అమ్మాయి డబ్బులు వస్తే ఉంది, కానీ పేద అమ్మాయి ఇప్పుడు రిచ్ అయినట్టుంది, నాకు తెలియదు, మళ్ళీ ఎంపీగా కూడా వస్తుందంట. కానీ ఆ అమ్మాయిని మాత్రం మీడియా లేపుతారు లేపుతారు లేపుతారు, ఏ కష్టపడకుండా. అరే పదేళ్ళ నుంచి కష్టపడ్డాడు రా దిలీప్ సుంకర, ఎంత కష్టపడ్డా నాకు తెలుసు. గుడ్ ఆర్ బ్యాడ్ ఆయన డ్రింక్ చేస్తాడా, లైవ్ ఇచ్చాడు, అవన్నీ good or bad every one. ఎవడు విష్ణురాయరెడ్డి గుడ్డా పూర్తిగా కాదు కదా, గుడ్ ఆర్ బ్యాడ్ అందరిలోనూ ఉంటాయి, గుడ్ క్వాలిటీస్ ఉంటాయి, బ్యాడ్ క్వాలిటీస్ ఉంటాయి. ఆ జనసేనలో ఒక అమ్మాయి మాట్లాడుద్ది, సో ఆ అమ్మాయి హండ్రెడ్ పర్సెంట్ గుడ్డా బ్యాడ్ ఉంటుంది. అలాగే వైసీపీలో ఉన్నారు, లేకపోతే రాజేష్ మహాసేన ఉన్నాడు, గుడ్ అండ్ బ్యాడ్, బ్యాడ్ లేవా? తీన్మార్ మల్లన్న ఉన్నాడు, బ్యాడ్ లేవా? ఉంటాయి. ప్రతి ఊళ్ళో గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది. తొక్కేయాలని చూసుకుంటే ఎలాగా మనం గుడ్ క్వాలిటీస్ కూడా కన్సిడర్ చేయాలి. ఫిఫ్టీ పర్సెంట్ కంటే మెజారిటీ ఓట్లు వస్తే వాడు గెలిచినట్టు అక్కడ. ఇక్కడ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కావాలి. పవన్ కళ్యాణ్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీస్ ఉంటే ఓట్లు వేస్తారు ఈ లంబడి కొడుకులు. అరే యాభై పర్సెంట్ చాలరా గుడ్ అనుకుంటే, మీకు వందల వందలు కావాలా ఏంది మీకు బొందా? అది కాదు కదా మనకు కావాల్సింది. పదేళ్ళ నుంచి కష్టపడినా అది అమ్మ అని దొక్కేయాలి. అతను ఏదో నిలబడ్డాడు లాయర్ కాబట్టి అతని డ్యూటీ అతను చేస్తున్నాడు, లాయర్ కాబట్టి అతని డ్యూటీ అతను చేస్తున్నాడు, చేయాలి. అతను కూడా మాట్లాడతారు, అతను నుంచున్నాడు వాళ్ళ వైపు, బయలు స్టేషన్ బయలు తీసుకొచ్చినట్టున్నారు, వచ్చేసారు బయటికి. That's his duty కదా. దాన్ని కూడా మీరు స్కోప్లో చూసుకుంటా యాదవల్లారా ఏం మాట్లాడతారా? సో దిలీప్ సుంకర చేసింది హండ్రెడ్ పర్సెంట్ మంచి పని చేశాడు. Shannu లాంటి వాళ్ళు సాధారణమైన వ్యక్తుల వైపు నుంచోవాలి. బట్ అగైన్ మళ్ళీ చెప్తున్నా, Shannu నిజంగా గంజా తాగుతూ దొరికితే అతనికి చట్టరీత్యా పడాల్సిన శిక్షలు పడాల్సిందే, నో డౌట్ అట్ ఆల్. దాంట్లో నిస్సందేహంగా చెప్తున్నా. లిక్కర్ కేసులో ఉంది ఒక అమ్మాయి, పెద్ద వాళ్ళ అమ్మాయి, ఏం చేస్తాం? ఆ అమ్మాయిని ఏం చేశారు? వాళ్ళకి మాత్రం శిక్షలు ఉండవు, ఏమి లేవు, వందల సార్లు వెళ్ళొస్తారు కానీ శిక్షలు ఉండవు, ఎందుకంటే పెద్ద ఫ్యామిలీలు కాబట్టి. వీళ్ళు మాత్రం ఓవర్ నైట్ అరెస్ట్ చేసి పడేస్తారు. అదే పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయగలరా అంటే, కంప్లైంట్ వచ్చింది అరెస్ట్ చేయగలరా? చేయరు. ఇట్లాంటి వాళ్ళు కానీ అరెస్ట్ చేస్తారు. అది నేను అడుగుతున్నా. మీకు అర్థమైందా నేను ఎందుకు Shannu వైపు మాట్లాడుతున్నానో? అర్థమైందా? అదే ఆడెవడు అంటాడు చూడు, ఇది మినిమం మా మామూలు వాళ్ళకి అర్థం కాదు, కనీసం డిగ్రీ చదువుకుంటే వాళ్ళకి అర్థమవుతుందని. అర్థమైతే ఒక కామెంట్ పడేయండి కింద, మీకు అర్థమైందని. అర్థం కాకపోతే మాత్రం అది కూడా పడేయండి కింద కామెంట్, నాకు అర్థం కాలేదు, అర్థమైంది నాకు అర్థమైంది, మీకేం అర్థమైందా? దయచేసి ఇట్లాంటి చిన్న శతకోలు తప్పులు చేస్తే క్షమించమని చెప్పను, చట్టరీత్యా వెళ్ళండి. పెద్దోళ్ళు తప్పు చేసినా క్వశ్చన్ చేయండి. హే ఆ అమ్మాయి మా వాళ్ళ కూతురు, మా ఆ అమ్మాయి ఓ పెద్ద ముఖ్యమంత్రి ఓ లేకపోతే మంత్రి కూతురు, మంత్రి తమ్ముడు, మంత్రి అన్నో కాబట్టి మేము ఏం చేయం. మర్డర్ చేసినా సరే మర్డర్ చేసినా సరే ముఖ్యమంత్రి తమ్ముడు కాబట్టి మేమేం చెయ్యం, ఎందుకంటే మావోడు. కానీ వీడు బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి ఈయన్ని మాత్రం వదిలిపెట్టం, తొక్కేస్తాం. ప్రముఖ మీడియాలు, చెవిలో బొచ్చోడు అందరా, అరే రే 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 ఒకడి మీద పడి ఈ రకంగా పడతారా? ఇట్లాంటి వాళ్ళని కాపాడటానికి మాలాంటి వాళ్ళు ఉంటాం, ఆ దిలీప్ సుంకర్ లాంటి వాళ్ళు ఉంటారు, మేము సపోర్ట్ చేస్తాం డెఫినెట్గా. ఏంటి అందరికి పంపించండి. షన్నుకి చట్టరీత్యా చర్యలు తీసుకోండి. తీసుకునే ముందు వీళ్ళందరి మీద తీసుకొని అప్పుడు అతని మీద తీసుకోండి, లేదా కోండి. Okay, thank you Dilip Sunkara. మీరు సాధారణమైన మనుషుల మధ్య నుంచోండి. ఇలాంటి వాళ్ళ వైపు ఖచ్చితంగా ఖచ్చితంగా నేను నుంచుంటా. ఇట్లాంటి లవ్ ఫుడ్ వ్యవహారాలు నేను దొంగ నా కొడుకులు చెవుల్లో బుచ్చోళ్ళని నేను ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయను. రైట్ అండి, మన వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేయండి. Thank you all.